కాదు, వేరే క్యారెక్టర్ని ఇన్పుట్ చేసుకొని అడగొచ్చు. పోయిన సంవత్సరం నేను దీక్ష చేసినా నాకు మంచిగా కాలేదు, సో మళ్ళీ వేయొచ్చా, నాకైతే ఇష్టం లేదు ఏ నీకే అడగొచ్చు, తప్పులేదు. అంటే నీకు కాదు కానీ వేరే వాళ్ళ రోల్ నువ్వు తీసుకొని అడగొచ్చు. వద్దా? మీరేం అడగనంటే నేనే చెప్తా కొన్ని.
అడుగుతాను.
ఎవరైనా ఏమైనా సందేహాలు అడుగుతారా లేకపోతే నేను చెప్పమంటారా?
నాకు డౌట్ ఉంది.
అడగండి.
నేను 11 డేస్ ఫుల్ సర్వీస్ చేయాలనుకుంటున్నాను కుకింగ్ టైంలో. ఏదన్నా కొంచెం పూజకి కానీ ఏదైనా లేట్ అయినా ఏమైనా ఇబ్బంది అన్నమాట.
అంటే
పూజ టైంకి రాకపోవచ్చు అటువంటి సెక్షన్లో ఉంది. ఫుడ్ సర్వీస్ కూడా 11 డేస్ ఎక్కడ చేద్దామని అనుకుంటున్నాను.
well and super decognation of question to you now. చాలా బాగా అడిగారు.
వేరే పని చెప్తాం, ఏ పనులు పెట్టుకోవద్దు అంటాను.
లేదు, మా ఏడుకొండలు గారు అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే,
ఓకే.
ఆనందం లేదా? ఈ 9 రోజులు నేను దీక్షల్లో ఉన్నట్టే కానీ నేను మండల దీక్షలోనే ఉన్నాను. అందులో ఈ 9 రోజుల్లో కూడా దీక్షలో ఉన్నట్టే అయినా నేను ఒక బాధ్యతను స్వీకరించదలిచాను. ఈ 9 రోజులు జనాలు ఎక్కువ వస్తారు కాబట్టి ఫుడ్ సెక్షన్, ఆహార భద్రత నియంత్రణ నేను స్వీకరించి దాన్ని క్రమబద్ధీకరించి ఎవరికి ఏ లోటు రాకుండా చక్కబెట్టే బాధ్యత నేను తీసుకుంటున్నాను. దాన్ని నిర్వర్తనం చేసే కోణంలో, నిర్వహించే కోణంలో సమయభంగురం ఏర్పడి నేను సమయానికి పూజకు రాకపోయినా, పూజ చేసుకోకపోయినా నా దీక్షకి ఏమన్నా విఘాతం కలగవచ్చునా? దీక్ష నియమాలు ఉల్లంఘించిన దోషం ఏమన్నా వస్తుందా? దీక్షను అతిక్రమించిన దోషం నాకేమన్నా వస్తుందా అని అడుగుతున్నారు. వారు అడిగింది చిన్నదేగా, నేను చాలా పెద్దగా చెప్పాను క్వశ్చన్. ఏడుకొండలు గారు వింటున్నారా? తద్వారా మీకు ఏ విధమైనటువంటి దోషము రాదు. ఎందుకంటే మీరు చేస్తున్నది స్వామి కార్యం. మీరు అక్కడ ఒక కార్యకారణ సంభూతాన్ని మీరు స్వీకరించి ఆ కర్తవ్య పాలన చేస్తున్నారు కాబట్టి మీరు దీక్ష చేసిన దానికన్నా ఒక వంతు ఎక్కువగానే ఫలితం పొందుతారు. ఇది నేను చెప్పలే, గీతాచార్యుడు అర్జునుడికి చెప్పినటువంటి విధి. అర్జునుడు అస్త్రత్యాగం చేసి గప్పు కూర్చున్నాడు. ఏమయ్యా నువ్వు అస్త్రాలు వదిలేసి కూర్చుంటే ఏమన్నా ధర్మం చేస్తున్నట్లా? అది కాదు, నువ్వు చేయాల్సింది ధర్మం ఇదని చెప్పాడు. ఏ ముక్కు మూసుకొని తపస్సు చేస్తే సరిపోతుంది అనుకుంటున్నావా? కాదు, నువ్వు కర్తవ్యం చేయ అన్నాడు, కర్మ చేయ అన్నాడు. అట్లా మీరు ఇప్పుడు కర్మ చేస్తున్నారు, అది దైవ కర్మ.
దేవకర్మ చేస్తున్నారు కాబట్టి మీకు ఫలితం తథ్యం. మీరు ప్రత్యక్షంగా పరోక్షంగా దీక్షనే చేస్తున్నట్టు, జపమే చేస్తున్నట్టు, తద్వారా ఏ దోషం ఉండదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు గమనించాలి, ఏ జపమైనను తపమైనను పూజనైనను అనుష్ఠానమైనను చేసేది స్వకీయం, తన కోసం చేసేదే. కానీ సేవ 10 మంది కోసం చేయబడేది. అది భగవంతుడు గర్వించేది, భగవంతుడు ఆశీర్వదించేటటువంటిది. ఇది నీ కోసం చేసేది కాబట్టి నీ సత్యనిరతి పైన ఆధారపడి ఉంటుంది. అది 10 మంది కోసం చేసేది కాబట్టి అది భగవంతుని మీద ఆధారపడి ఉంటుంది. అప్పుడు భగవంతుడు నీకు తప్పకుండా వరం ఇవ్వాలి, తప్పదు. అర్థమైందా? అది ఇంకే ఇబ్బంది లేదు. మీరు నిశ్చింతంగా సేవ చేసుకోండి, మీకు ఫలితం మేము ఇస్తాం, నేను ఇస్తా, అంతే కదా. రైట్, అయిపోయింది.